అందరికీ నమస్కారం, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి భోగాపురం. ఈ ఊరు గురించి ఇప్పుడైతే బాగా అందరూ అందరికీ తెలిసిందే. మనకి బాగా ఇప్పుడు డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది ఏపీలో. ప్రతి చోట కూడా మనకి రాజధాని కానివ్వండి, పలు చోట్ల మనకి ఏపీ ప్రభుత్వం అభివృద్ధి అనేది చేస్తుంది. అందులో వచ్చేసి కేంద్ర ప్రభుత్వం కూడా మనకి కూటమి ప్రభుత్వం చాలా బాగా కూడా డెవలప్ చేస్తూ వస్తుంది. అందులో ఒక ఊరైనది భోగాపురం. ఈ భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయం, రకరకాల వ్యాపారాలు ఇవన్నీ మొదలవుతున్నాయి. నిజమేనా? భూమి విలువ పెరుగుతుందా? భూమి విలువ పెరగటం వల్ల అక్కడున్న రైతులకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? మంచి జరుగుతుందా? చెడు జరుగుతుందా? అసలు ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, చాలామందికి చాలా ఇన్ఫర్మేషన్ తెలీదు, ఈ వీడియో షేర్ చేయండి. భోగాపురం వాళ్ళు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా మాత్రం లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. భోగాపురం, అసలు భోగాపురం ఎక్కడుంది, ఏంటి అనేది చూసుకున్నట్లయితే భోగాపురం అనేది విజయనగరం జిల్లాలోని ఒక గ్రామం. అక్కడ ఈ ఒక్క ప్రాజెక్టు మీ పెట్టుబడిని ఐదు రెట్లు పెంచుతుందా అనే క్వశ్చన్. చాలామంది అక్కడ ఇన్వెస్ట్ చేసేద్దాము, చాలా రేట్లు వచ్చేస్తాయి, విమానాశ్రయం కూడా వచ్చేసిద్ది వచ్చింది, ఇదంతా కూడా ఏంటి అని అనేది ఉందన్నమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. భోగాపురం, అక్కడ వస్తున్న అంతర్జాతీయ విమానాశ్రయం, దాని చుట్టూ పెట్టుబడుల వరదలు, వీటి గురించి చూసుకుంటే ఇది కేవలం విమానాశ్రయమే కాదు, ఇది ఒక ఎకనామిక్ ట్రిగ్గర్, ఒక ఇన్వెస్ట్మెంట్ మ్యాగ్నెట్, ఇక రాబోయే మెగా సిటీ కోర్ కూడా అవుతుందన్నమాట. మనకి ఇక్కడ విమానాశ్రయం వస్తే అక్కడ భూమి ధరలు కానీ, వ్యాపారాలు కానీ, జనాభా అన్నీ కూడా మనకి అంతా కూడా పెరిగిపోతుందన్నమాట. దాంతోపాటు రోడ్లు, అక్కడ మనకి ఏంటంటే పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి, అక్కడ అంతా ఉంది కదా మన ఆంధ్రప్రదేశ్లో బోల్డ్ అన్ని ప్లేస్లో ఉన్న అక్కడికి మాత్రమే ఎందుకు వస్తున్నాయని చూసుకున్నట్లయితే రోడ్లు, రింగ్ రోడ్లు, కనెక్టివిటీ, ఇండస్ట్రియల్ జోన్లు, ప్రభుత్వమే ఇన్ఫ్రా వేస్తే ప్రైవేట్ పెట్టుబడులు ఆటోమేటిక్గా వస్తాయి. మనకి లొకేషన్ అడ్వాంటేజ్ ఏంటంటే విశాఖపట్నం దగ్గర, విజయనగరం, శ్రీకాకుళం కనెక్ట్ అయి ఉంటుంది. తక్కువ ట్రాఫిక్, ఎక్కువ ల్యాండ్ అక్కడ, అంటే ఫ్యూచర్ క్యాపిటల్ అన్నమాట. మనకి గ్రోత్ అనేది ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ పెట్టుబడుల విషయానికి వస్తే ఇప్పుడు ఎక్కువగా ఉందనే అడిగితే భోగాపురంలో భూమి కొనాలా వద్దా, ఎందుకు లాభం ఉండొచ్చు? ఇప్పటికే ధరలు మెట్రో లెవెల్లో లేవు. మూడు ఏడు ఏళ్లలోనే భారీ అప్రిషియేషన్ అవకాశం. జాగ్రత్తలు వచ్చేసి డిటీసీపీ, ఆర్ఈఆర్ఏ అప్రూవల్ లేకుండా కొనొద్దు. మీరు ఎప్పుడైనా సరే బ్రోకర్ల ద్వారా మాత్రం పొరపాటును కూడా మీరు వెళ్ళొద్దు అనమాట, నమ్మొద్దు కూడా.
మనం దానికి చాలా ఓపికగా కూడా చూసుకోవాలి. అంతా కూడా ల్యాండ్స్ కానీ ఏవైనా జాగ్రత్తగా కొనుక్కోవాలి. ఈ మధ్య బాగా మోసాలు పెరిగిపోయినాయి అండి. ఇంకొచ్చేసి మనకి బిజినెస్ అండ్ ఇండస్ట్రియల్ పెట్టుబడులు చూసుకుంటే భోగాపురం అంటే కేవలం ఫ్లాట్లే కాదు, లాజిస్టిక్ వేర్ హౌసింగ్, కార్గో hub, ఎగుమతులు, దిగుమతులు, ఈ కామర్స్ గోదాములు, ఫుడ్ ప్రాసెసింగ్ వచ్చేస్తే వ్యవసాయ ఉత్పత్తులు, సీ ఫుడ్, కోల్డ్ స్టోరేజ్, ఇవన్నీ లాంగ్ టర్మ్ స్టేబుల్ ఇన్వెస్ట్మెంట్స్ అన్నమాట. అక్కడ వచ్చేసి హోటల్స్ సర్వీసెస్ చూసుకుంటే విమానాశ్రయం, ట్రావెలర్స్, బిజినెస్ విజిటర్స్, టూరిస్టులు అవకాశాలు, budget hotels, lodge, home stay, cab services, restaurant, చిన్న పెట్టుబడులతో మొదలుపెట్టి మనం స్టడీ ఇన్కమ్ వచ్చే రంగం అన్నమాట. మనం అక్కడ కనుక చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రాబోయే రోజుల్లో మంచిగా ఒకేసారి లక్షల కోట్లు అలా పెట్టేయటం కాకుండా చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసి మనం అక్కడ మంచిగా స్టేబుల్గా ఉంటే మాత్రం మంచి రాబడి అనేది ఉంటుంది. రిస్క్ ఏముంది అందులో చూసుకుంటే ఇప్పుడు నిజం మాట్లాడుకుందాం. మనకి ఓవర్ నైట్ రిచ్ అయితే అవ్వలేము, చాలా కష్టపడాలి. ఎవరైనా సరే ఏదైనా ఈజీగా వచ్చిందంటే అది ఖచ్చితంగా మనది కాదు, మన దగ్గర ఉండదు. ఆరు నెలల్లో డబుల్ అయితే కాదు. చెప్తారు ఇక్కడ ఇది కట్టండి ఆరు నెలల్లోనే డబుల్ అయిపోద్ది, ఈ ప్లేస్ కొనండి వెంటనే డబుల్ అయిపోద్ది వన్ మంత్కి అని చెప్తారు. అది ఏమీ నమ్మొద్దు. మనకి తప్పు ప్లేసుల్లో పెడితే మాత్రం స్టక్ అయిపోతాము. మనం కరెక్ట్గా ఒక్కొక్క ప్లేస్ ఏరియాని బట్టి ఇక్కడ ఇది పెడితేనే, ఈ బిజినెస్ పెడితేనే, ఒక్కొక్క చోట మనం మామూలు చిన్న చిన్న విషయాల్లో చూసుకుంటే ఒక చోట టీ స్టాల్ పెడితే ఓకే ఇక్కడ ఎప్పుడు రన్ అవుతుందిరా, ఒక చోట హోటల్, టిఫిన్స్, ఇలా రకరకాలుగా ఉంటుంది. అలా కాకుండా తప్పు ఇన్వెస్ట్మెంట్ తప్పుడు ప్లేస్లో పెట్టాము అక్కడే స్టక్ అయిపోతారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది అనేది పేషెన్స్ గేమ్, అంటే చాలా ఓపిక ఉండాలి. ఒకేసారి అయితే అయిపోదు. ఐదు నుంచి పది సంవత్సరాల వరకు విజన్ ఉన్న వాళ్ళకు మాత్రమే డాక్యుమెంట్స్ అనేది క్లియర్ అయిగా మొత్తం కూడా నీట్గా పెట్టుకోవాలి. మొత్తం మొత్తం కూడా మీరు ముందు వెనక చూసుకొని వాటి మీద అంతా కూడా ఇన్వెస్ట్ చేయండి. ఫ్యూచర్ అంచనా చూసుకుంటే రాబోయే రోజుల్లో ఉద్యోగాలు పెరుగుతాయి, జనాభా పెరుగుతుంది, డిమాండ్ పెరుగుతుంది, ల్యాండ్ విలువ కూడా పెరుగుతుంది. ఇక భోగాపురం అనేది ఒక మినీ ఎకానమిక్ సిటీగా మారే ఛాన్స్ అయితే ఉంది. మొత్తానికి మరి ఇదంతా బాగానే ఉంది. మన భోగాపురానికి మరి రైతులు ఉన్నారు, మరి భూములు ఉన్నాయి, మరి వ్యవసాయం పరిస్థితి ఏంటి అని చూసుకున్నట్లయితే రైతులకు నష్టమా లాభమా అని చూసుకుందాం. ఇప్పుడు సానుకూల ప్రభావాలు చూసుకుంటే మౌలిక సదుపాయాల అభివృద్ధి. విమానాశ్రయం రాకముందు రోడ్లు, డ్రైనేజు, లైటింగ్ పరి పరిమితంగా ఉండేవి. ఇప్పుడు వెడల్పైన రోడ్లు, కొత్త లింక్ రోడ్లు, విద్యుత్తు, నీటి సరఫరా మెరుగుదల. గ్రామంలో లుక్కే మారిపోతుంది పోయిందనమాట. అనేక స్థానికుల మాట అనమాట ఇదంతా కూడా వాళ్ళంతా చెప్తున్నారంట.
ఉద్యోగ అవకాశాలుగా చూసుకుంటే గ్రామస్తులకు వచ్చిన మార్పు ఇదే. ప్రత్యేకంగా సెక్యూరిటీ, క్లీనింగ్, కాంట్రాక్ట్ పనులు, పరోక్షంగా టిఫిన్ సెంటర్లు, ఆటోలు, క్యాబ్స్, చిన్న చిన్న దుకాణాలు. అంటే గ్రామస్తుల్లో అక్కడ చిన్న చిన్న సెక్యూరిటీ గార్డులకు వెళ్ళటం, క్లీనింగ్ సెక్షన్ లేడీస్ కొన్ని కొన్ని కాంట్రాక్ట్ పనుల్లోకి వెళ్ళటం, వాళ్ళకి ఈ అవకాశం వచ్చింది. కొంతమంది అయితే కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు అయితే టిఫిన్ సెంటర్లు, కొంతమంది ఆటోలు, క్యాబ్స్, చిన్న చిన్న దుకాణాలు అయితే ముఖ్యంగా స్థానిక యువతకి ఉపాధి పెరిగింది. భూమి విలువ పెరిగిందా అని చూస్తే ఇది గ్రామంలో అందరూ గమనించిన మార్పు. వ్యవసాయ భూములు లేఅవుట్లు అయిపోయాయి. ధరలు గతంలో చూసుకున్నట్లయితే రెండు నుంచి ఐదు వరకు కూడా పెరిగిందనమాట. ప్రాంతాలు ఉన్నాయి చాలా, అంటే డబుల్ ట్రిపుల్ అయినవి కూడా ఉన్నాయి. రైతులకు ఆర్థిక స్థిరత్వం వచ్చింది. భూమి అమ్మిన వాళ్ళకు మాత్రం ఇల్లు, పిల్లల చదువు, బిజినెస్లతో పెట్టుబడి పెట్టారనమాట కొంతమంది పొలాలు అమ్ముకొని. గ్రామంలో వ్యాపారాలు ముందుగా చూసుకుంటే మనకు అంతకు ముందు అయితే ఒకటి రెండు దుకాణాలు ఉండేవి. ఇప్పుడు hotels, medical shops, hardware, rental ఇల్లు, గ్రామం స్మాల్ కమర్షియల్ హబ్ అయితే అటు అటు సైడ్గా వెళ్ళిపోయిందనమాట. ఇక చూసుకుంటే మనకి సవాళ్ళు, ప్రతికూల ప్రభావాలు చూసుకుంటే వ్యవసాయ భూములు తగ్గుదల. వ్యవసాయ భూమి అనేది బాగా తగ్గిపోయింది. కొన్ని కుటుంబాలు వ్యవసాయం వదిలేశాయి. భూమి అమ్మకంతో దీర్ఘకాల ఉపాధి కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని కుటుంబాలకు ఒకే రీతిగా లాభం రాలేదు. మనకి అక్కడ పల్లె మన పర్యావరణ పొల్యూషను వీటి విధంగా చూసుకుంటే విమానాల రాకపోకలు పెరిగితే శబ్ద కాలుష్యం, గ్రీన్ కవర్ తగ్గటం, నీటి వనరులపై ఒత్తిడి, ఇవి భవిష్యత్తులో పెద్ద ఇష్యూస్ కావచ్చు. గ్రామాల్లో జీవనశైలిలో కూడా మార్పులు వస్తాయి. భూమి ధరలు పెరగటంతో కొత్త వాళ్ళు ఎక్కువగా వచ్చారనమాట. సాంప్రదాయ గ్రామ జీవనం అనేది అంటే మనం ఏదో ఉదయాన్నే లేసామా, పొలం పోయామా, ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. అద్దెలు అనేవి బాగా పెరిగిపోతాయి. వృద్ధులు, పేద కుటుంబాలకి ఇది కాస్త ఇబ్బంది. ఇదంతా సరే, మొత్తానికి ఇంత చెప్పావు కదా, గ్రామానికి నష్టమా లాభమా అని అడగొచ్చు. సమాధానం లాభమే ఎక్కువ, కానీ జాగ్రత్త అవసరం. అంశం ప్రభావం: మౌలిక సదుపాయాల వల్ల బాగా మెరుగయ్యాయి, ఉద్యోగాలు పెరిగాయి, భూమి విలువ భారీగా పెరిగింది, పర్యావరణం జాగ్రత్త అవసరం, పొల్యూషన్ పెరుగుతుంది, సాంప్రదాయ జీవనం కొంత తగ్గింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున మనకి బ్రెజిల్ విమాన తయారీ సంస్థ ఎంబ్రాయర్ భారత్లో విమానాల తయారీకి రంగం సిద్ధం చేసుకుంటుంది. అందుకోసం అదాని, ఎంబ్రాయర్ల మధ్య కీలక సహకార ఒప్పందం కూడా కుదిరింది. ఈ ఒప్పందంపై కేంద్ర పౌర విమానాల శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు గారు హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్, గుజరాత్లలో తయారీ యూనిట్లను ఈ ఎంబ్రాయర్ సంస్థ నెలకొల్పనుంది. దీంతో భోగాపురంలో ఎంబ్రాయర్ చేత మనకి చేత యూనిట్ ఏర్పాటు చేసేందుకు ఏపీ ప్రయత్నిస్తుంది. భూమితో పాటు మౌలిక సదుపాయాలను కల్పిస్తామని ఎంబ్రాయర్కు ఏపీ ప్రభుత్వం ఆఫర్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో భోగాపురంలో maintenance, repair and overhaul aerospace క్లస్టర్లను సైతం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. బ్రెజిల్కు చెందిన ఈ ఎంబ్రాయర్ చిన్న మధ్యస్థ ప్యాసింజర్స్ మనకి విమానాలతో పాటు సైనిక ట్రాన్స్పోర్ట్ విమానాలను కూడా తయారు చేస్తుంది. మరోవైపు భోగాపురం ఎయిర్పోర్ట్ మరికొద్ది రోజుల్లోనే ప్రారంభం కానుంది. అందుకు సంబంధించిన పనులు మనకి శరవేగంగా సాగుతున్నాయి. జనవరి నాలుగున ఈ ఎయిర్పోర్ట్లో తొలి విమానం ల్యాండ్ అయింది. ఈ విమానంలో కేంద్ర పౌర విమానాల శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, Vizianagaram M P Kalisetti Appalanaidu, A T C chairman సహా పలువురు ఉన్నతాధికారులు భోగాపురం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఈ సందర్భంగా వీరికి జిల్లా ఉన్నతాధికారులతో పాటు విమానయాన సంస్థ అధికారులు నాడు ఘనస్వాగతం పలికారు. అత్యాధునిక టెక్నాలజీతో భోగాపురం ఎయిర్పోర్ట్ను నిర్మిస్తున్నారు. ఇప్పటికే నైంటీ సిక్స్ పర్సెంట్ ఎయిర్పోర్ట్ పూర్తయిందని జిఎంఆర్ సంస్థ వెల్లడించింది. మనకి జూన్ ఇరవై ఆరున ఈ ఎయిర్పోర్ట్ను ప్రారంభించనున్నారు. మొత్తానికి ఏదైనా కానీ డెవలప్మెంట్ అనేది చాలా మంచి విషయం అండి. కానీ ఎంత డెవలప్ అయినా కానీ మన మూలాల్ని మర్చిపోకూడదు. వ్యవసాయం కానీ ఏదైనా కూడా మర్చిపోవద్దు. పొల్యూషన్ ఎక్కువగా జరగకుండా ఉంటే మంచిదని భావిస్తున్నాను. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.